సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల అరవై నాలుగు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: నికటస్థం గరీయాం సమపి లోకో న మన్యతే పవిత్రమపి యన్మరత్యా న నమస్యంతి జాహ్నవీ. ఆ ఆ ఆ భావం: తమకు దగ్గరగా ఉన్న ప్రతిభావంతులను సామాన్య జనం అర్థం చేసుకోరు. పవిత్రమైన గంగానదికి దగ్గరగా ఉన్న ప్రజలు నమస్కారం చెయ్యరు. బహు సమీపముననే ఉన్న ప్రాజ్ఞతతిని మంచిగా చూడరు గదా సామాన్య జనులు. పుణ్యగంగకు దరినున్న ఊరి జనులు చిత్తమలర నమస్సులం చేయబోరు. చిత్తమలర నమస్సులం చేయబోరు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.